Hi guys, welcome to the Brain Boost Telugu. ఈ వీడియోలో మీకు ఒక పది పొడుపు కథలను ఇస్తాను. మీరు వాటికి కరెక్ట్గా సమాధానాలు చెప్తే ఒక్కొక్క దానికి పది రూపాయలు, అదే పది సమాధానాలు చెప్తే వంద రూపాయలు ఇస్తాను. అవి ఫోన్పే కానీ పేటిఎం కానీ చేసేస్తాను. ఈ పొడుపు కథల ఛాలెంజ్ తెలివైన వారే చెప్పగలరు. నీవు తెలివితేటలు ఉన్నవాడివే అయితే ఈ పది పొడుపు కథలు నిన్ను పరీక్షించబోతున్నాయి. ఒక్కొక్క దానికి సమాధానం చెప్తే పది రూపాయలు ఇస్తాను. అదే మొత్తానికి పది ప్రశ్నలకు సమాధానాలు చెప్తే వంద రూపాయలు నువ్వే గెలుచుకుంటావు. ఈ పది ప్రశ్నల సమాధానాలు నాకు ఎలా పంపాలో మీకు ఒక వీడియో చేసి పంపిస్తాను. అది వీడియో లాస్ట్లో ఉంటుంది, చూడండి. ఒకటవ ప్రశ్న, ఈనదు పొర్లదు బంధం వేస్తే బిందెల పాలిస్తుంది. మళ్ళీ చెప్తాను చూడండి. ఈనదు పొర్లదు బంధం వేస్తే బిందెల పాలిస్తుంది. అది ఏమిటో చెప్పండి. రెండవ ప్రశ్న, నాగస్వరానికి లొంగని త్రాచు నిప్పంటించగానే తాడెత్తు లేస్తుంది. దీనికి ఆన్సర్ చెప్పండి. నాగస్వరానికి లొంగని త్రాచు నిప్పంటించగానే తాడెత్తు లేస్తుంది. మూడవ ప్రశ్న, సంతలన్నీ తిరుగుతాడు సమానంగా పంచుతాడు. దీనికి ఆన్సర్ చెప్పండి. సంతలన్నీ తిరుగుతాడు సమానంగా పంచుతాడు. నాలుగవ ప్రశ్న, నీళ్ళలో పుడుతుంది నీళ్ళలో పడితే చస్తుంది. అదేమిటో చెప్పండి. నీళ్ళలో పుడుతుంది నీళ్ళలో పడితే చస్తుంది. ఐదవ ప్రశ్న, ఆ వీధి రాజుకు కొప్పుంది జుట్టు లేదు, కళ్ళున్నాయి చూపు లేదు. అదేమిటో చెప్పండి. ఆ వీధి రాజుకి కొప్పుంది జుట్టు లేదు, కళ్ళున్నాయి చూపు లేదు. ఆరవ ప్రశ్న, పొట్టలో వేలు నెత్తి మీద రాయి. అదేమిటో చెప్పండి. మళ్ళీ చెప్తున్నాను, పొట్టలో వేలు నెత్తి మీద రాయి. ఏడవ ప్రశ్న, దేహమెల్ల కళ్ళు దేవేంద్రుడు కాదు, నరవాహనము లేక నడిచిపోలేదు, తనకు జీవం లేదు కానీ జీవుల్ని చంపు. దీనికి ఆన్సర్ చెప్పండి.
ఎనిమిదవ ప్రశ్న. పైన చూస్తే పండు, పగులగొడితే బొచ్చు, అదేమిటో చెప్పండి. పైన చూస్తే పండు, పగులగొడితే బొచ్చు. తొమ్మిదవ ప్రశ్న. కొమ్ములుంటాయి కానీ ఎద్దు కాదు, అంబారి ఉంటుంది కానీ ఏనుగు కాదు. దీనికి ఆన్సర్ చేయండి. కొమ్ములుంటాయి కానీ ఎద్దు కాదు, అంబారి ఉంటుంది కానీ ఏనుగు కాదు. పదవ ప్రశ్న. దాని పువ్వు పూజకు రాదు, దాని ఆకు డొప్పకు రాదు, దాని పండు అందరూ కోరు. దీనికి ఆన్సర్ చేయండి.